నమస్తే, S eight news కి స్వాగతం. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో గోదావరి నదిపై పాపికొండల విహారయాత్రకు అధికారులు తాత్కాలిక విరామం ప్రకటించి బోటు ప్రయాణాలు నిలిపివేశారు. వాతావరణంలో మార్పులొచ్చి వర్షాలు పడే ప్రభావం ఎక్కువ ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాలతో Rampachodavaram sub station collector Prashant Kumar ఆదేశాలు జారీ చేశారు. బోటు ప్రయాణాలకు తాత్కాలిక విరామం ఇచ్చినట్లు అధికారులు చెప్పారు. దీంతో గండిపోచమ్మ తల్లి ఆలయ సమీపంలో ఉన్న బోట్ పాయింట్ వద్ద బోట్లు నిలిచాయి.
సార్ బోట్లో ఉన్నారు సార్, సిరివెన్నెల బోట్.
కేజీన్నర వస్తుందా?